ఓం నమ శివాయ అని పిలిచిన పర్వతాలు.
అన్నా, అందరూ మళ్ళా లోపలికి వచ్చేద్దామన్నా. కమిటీ వాళ్ళు పంపించండి, లైన్ అత్తలు పంపినా ఎద్దుల కొన్ని ఇబ్బంది సార్. అందరినీ పంపారు సార్, ఎవరితో అందరినీ లైన్ అత్తలు పంపారు సార్.
బండలాగా ఎద్దులు కాదు, సేద్యం ఎద్దులు ఎలా అవుతాయి? ఇది గట్టిగా ఉంటుంది. బండ బరువు అవుతాయి.
నేను ఏం మామూలు అని చెప్పా.
శిష్యులకు కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలండి.
ముందు ఏపీటీసీలో అన్నా, ఏపీటీఎస్ అని ఆంధ్ర తెలంగాణ న్యూస్లో అన్నా, అంతకుముందు ఆంధ్రజ్యోతిలో అన్నా.
శ్రీ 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 కొలిచిన వారికి కొంగు బంగారమై వెలసిల్లినటువంటి ఆదిశక్తి మహాశక్తి తిరునాళ మహోత్సవ శుభ సందర్భంగా ఈవేళ కన్నీ విని ఎరగని రీతిలో రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. మొత్తం 7 జతలు పాల్గొన్నాయి.
అది లాగుతుంది, ఇది లాగలేకుండా.
గ్రామ ప్రజలందరూ కూడా కలిసికట్టుగా ఈ యొక్క రైతు సంబరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క గ్రామాన్ని ఆ యొక్క రేణుక ఎల్లమ్మ తల్లి ఎల్లవేళలా కాపాడాలని కోరుకుంటూనే ఉన్నాం. వచ్చే సంవత్సరం కూడా ఇంతకన్నా ఘనంగా నిర్వహించాలని ప్రతి ఒక్కరికి కూడా గ్రామ ప్రజలందరికీ కూడా 50 మంది రైతు సోదరుల తరపున ఒంగోలు జాతి పశు పోషక యజమానులందరి తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేస్తున్నామండి. కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు గుంప్రమాందిన వారు రెడీగా రావాలి. 7వ నెంబర్గా ద్వారసల గురువిరెడ్డి వైఎంఆర్ కళ్యాణ కమ్మాయి తోట కుమారి గారు కమలాపురం వారి జత రెడీగా ఉండాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సుల మండలం నంద్యాల జిల్లా వారి జత రెడీగా బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఇంకా ముందు తగిలితే కళ్ళకి ఇబ్బంది, అందుకని సరి చేసేది.
రైతు సోదరులు చెప్పకుండా సిద్ధంగా ఉండాలి. కుందూరి రాంభూపాల్ రెడ్డి గుంప్రమాందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా జత.
కృష్ణ
నదీపన కొట్టాకు ఎప్పుడు నిజమా?
గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ సార్.
తిండిపోయింది వేణుతులు కూడా. ఈ ఎద్దులే వాడు లక్కీ రిటర్న్ ఏం తింటున్నాడు టీ షర్ట్ వాడు.
ఒక హలో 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 జనాలు ఎక్కడ వాళ్ళు అక్కడే నిలబడండి. జనాలు ఎక్కడ సైడ్ సైడ్ జరగండి, సైడ్ జరగాలి. దయచేసి అన్న అర్థం చేసుకున్నాను ఎందుకు చెప్తున్నాము. పంపైన జనాలు కమిటీ వాళ్ళనా తిరిగి 5 అడుగుల 7 అంగుళాల దూరంలో అయితే నాలుగో బహుమతి.
ఓకే.
ఇది చివరికి ఇటు చివరికి వచ్చి తిరిగి 16 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాల. ఇటు చివరికి వచ్చి 16 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే బహుమతి 50,000 రూపాయలు కైవసం చేసుకోవచ్చు. ఏమయ్యా ఇదేం ఆడుకున్నారా కాదు అన్నా, కొంచెమన్నా అర్థముందని అందరికీ. సైడ్
యజమాని ద్వార్షల గురివిరెడ్డి గారు, YMR colony, Proddatur town and combined. Ramesh Babu Yadav గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్ వారి జత. ప్రార్థన గట్టిగా చప్పట్లు. రెండో బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని కుందూరి రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాన్ గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. ప్రార్థన గట్టిగా చప్పట్లునా. మూడో బహుమతి ద్వార్షల గురివిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు అండ్ కమైట్. తోట కుమారి గారు, కమలాపురం.
ముందుకు రా, ముందుకు రా.
నాలుగో బహుమతి ఎం రామాంజలి గారు, కేఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా.
ఆడ తిరిగినా, నో, నో, ఇక్కడ తిరుగు. ఏనా ఏనా, ఈ సైడ్, ఈ సైడ్ కొద్దిగా.
గట్టిగా చెప్పండి ఒకసారి గట్టిగా.
యల్లమాంబ తిరునాళ్ళ సందర్భంగా ఈరోజు 15వ తేదీ బేస్తవారం నాడు బండలాగుడు పోటీలకు 7 గాన్లు ఎద్దులు వచ్చినాయి. ఆ 7 గాన్లలో first prize, second prize, third prize, fourth prize, 5 prize, 5 ప్రైజులు అందరికీ ఇచ్చినట్టు జరిగినది. ఫస్ట్ ప్రైజ్ పేర్లు మీరు రాసుకోవాలా?
అయ్యండి, చెప్పు.
ఫస్ట్ చెప్ప. ఫస్ట్ ప్రైజు 1,00,000 రూపాయలు, రెండో ప్రైజు 70,000 రూపాయలు, మూడో ప్రైజు 50,000, నాలుగో ప్రైజు 30,000, ఐదో ప్రైజు 20,000 రూపాయలు ఇవ్వడం జరిగినది. అదే
ఈ కమిటీ
కమిటీ ఆధ్వర్యంలో, దేవస్థానం కమిటీ ఆధ్వర్యంలో పెద్ద మనుషుల సమక్షంలో వాళ్ళందరికీ ఇవ్వడం జరిగినది. వచ్చి వద్దులే, ఈ గ్రామ పెద్దలకి వచ్చి జయప్రదం చేసినటువంటి ప్రతి పల్లెలు, చుట్టుపక్కల పల్లెలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వదిలే. కమిటీ నెంబర్లు.
మీడియా మిత్రులకు, విలేకరులకు, పోలీసు వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఐడియా యూట్యూబ్ లో అది BS service 5 కొట్టి వస్తుంది. ఏ కొట్రా.
జరగాలమ్మా, జరగాలమ్మా. టెంకాయలు కవర్లోంచి టెంకాయలు తీయండి అన్న. ఆడ వేసి సార్ సరే.